కొత్తగా ఇక్కడ రామాలయం ఆంజనేయ స్వామి గుడి పర్తూరులో ఉంటుంది, ఇక్కడ లేదా? మనం గుళ్ళు ఎప్పుడు కట్టుకున్నాం? నేను చిన్నగా లాగేసుకున్నప్పటి నుంచి గుడికి పోతున్నా రామాలయం. ఇప్పుడు ఆయన వచ్చి మనకు కొత్తగా నేర్పిస్తుండు భక్తి ఏందో. భక్తి బువ్వ పెట్టదు, ఏం పెడుతుంది? చిత్తశుద్ధితోటి పరిపాలన చేస్తే, ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రజలు ఓట్లేసినందుకు ప్రజలకు ఏమన్నా చెయ్యాలన్న పట్టుదల ఉంటేనే మనకు లబ్ధి జరుగుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు, బీర్లాయిలన్న ఎమ్మెల్యే అయ్యిండు. ఇవాళ బీర్లాయిలన్న బాధ్యత ఏంది మీ అందరికీ తెలుసు. బీర్లాయిలన్న అనే వ్యక్తి ఎమ్మెల్యే చేయకముందే 3 ఏళ్ల నుంచి సొంత పైసలు పెట్టి ఎవరైనా మంచిగా లేకున్నా బాగాలేకున్నా అంబులెన్స్ పెట్టి కోవిడ్ అప్పుడు పైసలు ఇచ్చి ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నా చేసిండు. అంటే బీర్లాయిలన్నకు మన మీద చిత్తశుద్ధి ఉంది మంచి చేయాలని. ఇలా ప్రభుత్వం వచ్చినాక బీర్లాయిలన్న ఏం చేశాడు? సొంత పైసలు పెట్టని అవసరం లేక ప్రభుత్వంలో ఉన్న పైసలు తెచ్చి సరిగ్గా ఖర్చు పెట్టి మీ భవిష్యత్ బాగు చేయాలి. మీ భవిష్యత్ అంటే ఏంది? మీరు ఒక్కలే కాదు, మీ ఇంట్లో పిల్లలు. మరి వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి, మీకున్న ఎకరం 2 ఎకరాల భూమి మీరు దున్నుకుంటారు, మీ పిల్లలు కూడా అదే పని చేయాలనా? చేయొద్దు కదా. కాబట్టి మీరు దయచేసి తల్లి కాంగ్రెస్ పార్టీకి మే 13వ తారీఖు నాడు ఓటేయండి. ఆల్రెడీ మొన్ననే అందరికి రైతు భరోసా వేసిర్రు. ఇంకా రాను ఎవరో బస్సు గురించి చెప్తుర్రు. అమ్మ తల్లి ఏమైందంటే బస్సులు ఫ్రీగా ఇచ్చిర్రు, మీరు కూర్చుంటే టికెట్ కొడుతుర్రా, కానీ బస్సులు లేవు. ఎందుకు లేవు చెప్పనా? గత ప్రభుత్వం ఆర్టీసీ వ్యవస్థను కథం పట్టించింది. మేము కొత్త బస్సులు బుక్ చేసినాం, బస్సు వత్తలేదు కాబట్టి మీరు బస్సు ఎక్కుదామన్నా బస్సులు కొత్తవి కొంటుర్రు. 4 రోజులు అయితే కొత్త బస్సులు వస్తున్నాయి. అన్ని ఊర్లకు బస్సులు వచ్చేటట్టుగా చేస్తానికి ముఖ్యమంత్రి రెడీగా ఉండు. ఆగస్టు 15వ తారీఖు నాడు రైతు రుణమాఫీ, మీరు బ్యాంకుల లోన్లు కట్టని అవసరం లే. 15 ఆగస్టుకు లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మీ అందరికి రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మీరు దయచేసి ఒక్కటే చెప్తున్నా, మీరు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి బీర్లాయిలను గెలిపించిర్రు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిర్రు. ఆ నమ్మకం అట్లనే పెట్టుకోర్రి. ఇవాళ నన్ను గెలిపిస్తే నేను పార్లమెంట్కి పోయి మీకోసమే పనిచేస్తా. ఎందుకంటే మనం ఇక్కడ ఖర్చు పెట్టి చేయాలంటే రాష్ట్రం ఒక్కటే కాదు, ఢిల్లీలోకి వెళ్ళి కూడా డబ్బులు తెచ్చుకొని ఖర్చు పెట్టుకోవాలి. ఢిల్లీలోకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం ఖర్చు పెట్టే చేత కాలేదు గతంలో మన బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా పట్టుకొని పనిచేయాలనుకుంటుడు కాబట్టి మీరు ఈ ఒక్క అవకాశం మీ బిడ్డగా నాకు ఇవ్వండి. 13వ తారీఖు నాడు చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపియండి. నేను బీర్లాయలని ఇందాక చెప్పిండు కదా ఏమేం చేస్తా అని, అవన్నీ మేమిద్దరం కలిసి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ బీర్లాయలే గారు, నేను, మేమందరం కష్టపడి మీకోసం పనిచేస్తాం. రేపు పొద్దున సర్పంచ్ ఎన్నికలు కూడా వస్తున్నాయి, నెల రోజులు అయితే. ఆ సర్పంచ్ ఎన్నికలలో కూడా మన అన్నలు అందరూ ఉన్నారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వీళ్ళని గెలిపించుకోరు. ఆడ ఢిల్లీలో పార్లమెంట్లో నేను, అసెంబ్లీలో బీర్లాయలన్న, గ్రామ పంచాయతీలో కూడా మీ మీ అన్నతమ్ముళ్ళు ఉంటే మీ కష్ట సుఖాలతో పనిచేస్తాం 5 ఏళ్ళు. పని చేయకపోతే అప్పుడు మమ్మల్ని తరిమి తరిమి కొట్టుర్రు. నేను ఇది కూడా చెప్తున్నా, ఎందుకంటే మీరే న్యాయ నిర్ణేతలు.
ఇలా మీరే బీఆర్ఎస్ కోటేసిర్రు, బీఆర్ఎస్ ని గద్దె దింపిర్రు. ఇలా రేపు పొద్దున మేము ముచ్చట చెప్పి పోయినాక మీరే అధికారం ఉంటుంది. రేపు అంటే ఏమైనా చామల కిరణ్ రెడ్డి ఎటుపా అయ్యా వచ్చిండు, చౌరస్తాలో మీటింగ్ పెట్టిండు, ముచ్చట చెప్పిండు, మా పరిస్థితి ఏం బాగాలేదని చెప్పి మళ్ళీసారి ఓటేస్తారా? వెయ్యరు. కాబట్టి 100 రోజులే అయిందమ్మా కాంగ్రెస్ వచ్చి. పక్క వాళ్ళు చెప్పే మాటలు వినకండి. మేము నమ్మకంగా ఈ బీర్లైలను ఇక్కడ నేను ఇక్కడున్నా మీకు నమ్మకంగా ప్రమాణం చేస్తున్నాం, చిత్తశుద్ధితోటి పరిపాలన అందిస్తాం. మన ఇంట్లో మన సంసారం ఎట్లా చేసుకుంటామో రాజకీయం కూడా గట్లనే. వాడు 9 లక్షల అప్పులు చేసిపోయిండు కేసీఆర్. మేము అధికారంలోకి రాగానే మీకు ఏదో చేయాలన్న పట్టుదల ఉంది కాబట్టి కష్టపడుతున్నాం. 9 లక్షల అప్పులు ఏడ చేసినవరా బిడ్డ అంటే గిడ చిన్న చిన్న పనులు చేసి కాలువలు తీస్తే మనకు 5 లక్షల ఎకరాలు నీళ్లు వారేది. ఇది చేయకుండా పోయి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఎందుకు కట్టిండు? కమిషన్లు వస్తాయని కట్టిండు. మన మీద చిత్తశుద్ధి ఉంటే 500 కోట్లు పెడితే ఈ ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి, బునియాది కానీ 4-5 మన దగ్గర చెరువులు దొరికితే అయిపోయేది. ఇవాళ అన్ని ఊర్లలో బాయిలలో నీళ్లు ఉండేటి. నేను ఒక్కటే చెప్తున్నా తల్లి, ఎక్కువ మాట్లాడే ఎండ కొడుతుంది. ఇంకా 2 ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. అటు రెండు పోవాలి, గుండాలకు పోవాలి, ఆత్మకూరు పోవాలి. ఆడ కూడా మీ లెక్కనే ఆడబిడ్డలు అందరూ వెయిట్ చేస్తుర్రు. మీ అందరికి ఒకటే తల్లి.